వాళ్ళ ఇష్టము. ఫస్ట్ లవ్ లవ్ అని కుడిపేస్తారు, మాట్లాడొచ్చు కదా, రాటాక్సే కదా, ఆ, కుడుతారు.
ఆ, పర్లేదు.
ఆ నెక్స్ట్ పెళ్ళయింది అనుకో, చంపి కుక్కర్లో డ్రమ్ముల్లో మేఘాలయ, ఇంకంతే, ఇంకేం ఉండదు.
మొన్నటి వరకు ప్రియులనే చంపారు, ఇప్పుడు తల్లిదండ్రులు కూడా చంపేస్తున్నారు. దీని మీద నీ స్పందన ఎలా?
మనమైతే ఇంక దాని గురించి మాట్లాడలేము అన్న. ఆ- ఆడి మొహం చూసి ఆ పిల్ల పడ్డం ఏందో, ఆ వాడి కోసం వాళ్ళ అమ్మని చంపడం ఏందో ఏం అర్థం కావట్లేదు అన్న నాకైతే. వాళ్ళు ఏం చూసి ఆ పిల్ల నచ్చింది, ఎందుకు ఆ అమ్మని చంపేసింది ఏమో.
ఇప్పుడు చేస్తున్నారు
ఆ పిల్ల నీకు పడితే నువ్వు కూడా అంతే చేస్తావా?
ఆ లేదన్నా, నేను సింగిల్.
ఆ పిల్ల నీకు పడి
ఆ మనకు ఆ టైం బొక్క విషయాలు అవన్నీ ఏమొద్దు మనకి అసలు.
ఒకవేళ
నెక్స్ట్ క్వశ్చన్ అడగండి.
మీ మీ ఉద్దేశంలో అమ్మాయిలు అంటే ఎలా ఉండాలి?
అమ్మాయిలానే ఉండాలన్నా, అలా అయితే ఉండకూడదు. ఆ అమ్మ నాన్నని చంపేసి.
అంటే ఇప్పుడు చాలా మంది చేస్తుంది నీ జనరేషన్ అమ్మాయిలే కదా.
ఆ జెన్సీసే మొత్తం అదే.
అంటే సో ఇప్పుడు ప్రజెంట్ మీ క్లాస్ లో మీ జనరేషన్ అమ్మాయిలు ఎలా ఉన్నారు?
ఇంకా అదే నీ బాగాలని ఇంత బయట వేసుకో. ఆ బాయ్ అంటే చప్రి, can I get your number.
అమ్మాయిలు అందరూ చాపరికాలకే పడుతున్నారా?
ఆ అంతే అన్న.
అందుకే నువ్వు సింగిల్ లేదు తమ్ముడు.
అన్న మీకు పిల్ల ఉందా? ఆ అదే మరి, మనం మంచిగా ఉంటే పడరన్నా.
అమ్మాయిలు అందరూ చాప
జుట్టు కలర్ వేయి,
ఆ, పడతారు. సో అమ్మాయిలు అందరూ చాపరికాలనే పడతారు అన్నమాట.
నువ్వు జుట్టు కలర్ వేసి ఎస్ఆర్ నగర్ బస్ స్టాప్ కాడ నుంచో, ఒక్క పిల్ల వచ్చి నీ నెంబర్ అడగలేదంటే ఆ పేరు మార్చుకుంటా నేను.
ఆ, ఓకే, తమ్ముడు నీ పేరేంటి బ్రో?
సాదిక్ అన్న.
Okay Sadiq, thank you.
ఏం చదువుతున్నావు అది?
నేను ఇప్పుడు టెన్త్ అన్న.
Tenth class.
Okay, టెన్త్కి వచ్చావు.
ఉమ్.
ఇంతవరకు గర్ల్ ఫ్రెండ్ లేదు.
లేదన్నా మాకొద్దు, మలాగంటి ఏ వద్దు. చదువుకొని బాగుపడి పెళ్లి కూడా వద్దన్న. ఆ హనీమూన్ కేసులు చూసిన తర్వాత కూడా ఆ మూడ్ కూడా పోయింది.
ఆ.